అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే గనక ఎప్పట్లో వెనక్కి తగ్గేలా కనిపించడం లేదంటున్నారు. భారత్పై కక్ష కట్టినట్లుగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్నారు. ఫార్మా రంగంలో మరొకసారి భారీ సుంకాలు విధించాలని చెప్పేసి మళ్ళీ ఒక కొత్త ప్రతిపాదనతో తెరపైకి వచ్చేలా కనిపిస్తుంది. ఎంత శాతం ఈ సుంకాలు విధిస్తారు ఏంటని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వారి దేశంలోకి దిగుమతి అయ్యే వస్తువులపై ఇప్పటికే భారీగా సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. దాదాపు అన్ని రంగాలపై కూడా టారిఫ్లు వేశారు. అయితే ఒక్కో దేశం నుంచి వచ్చే వస్తువులపై ఒక్కో విధంగా సుంకాలు విధించడం అయితే గమనార్హం. ఇప్పుడు అది ప్రధానంగా కనిపిస్తోంది మన దేశంపై వేసేది ఏంటంటే ఫార్మా ఉత్పత్తులే అంటున్నారు. వీటిపై సుంకాలు విధిస్తామని గతంలోనే చెప్పినప్పటికీ ఇప్పటి వరకు మాత్రం అమల్లోకి అయితే తీసుకురాలేదు. ఔషధాల జోలికి ఇప్పటి వరకు ట్రంప్ వెళ్ళలేదు. కానీ ముందు ముందు ఈ పరిస్థితి అయితే మారిపోవచ్చు అని తెలుస్తోంది. ఎందుకంటే ఇతర దేశాల నుంచి వచ్చే ఔషధాల పరికరాలపై 200% పన్నులు విధించాలని ట్రంప్ భావిస్తున్నట్లు సమాచారం. మళ్ళీ తెరపైకి ఫార్మా సుంకాలు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని ఫార్మా పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. ఈరోజు మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా మరొకసారి స్పష్టం చేశారు, రష్యా నుంచి ఖచ్చితంగా చమురు మేము కొంటాము, కొనుగోలు అయితే కంటిన్యూ జరుగుతుందని. ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎంత కొనాలి, అది అని అన్ని విషయాలు కూడా భారత్ తన సొంత నిర్ణయం తనే తీసుకుంటుంది తప్ప ఎవరి అభిప్రాయాలు అవసరం లేదని చెప్పేసి. సో ఇప్పుడు ట్రంప్ అయితే కనుక 0 నుంచి ఒక్కసారిగా 200% సుంకాలు విధించాలనే ఆలోచన చేయడంపై ట్యాక్స్లు కన్సల్టెంటింగ్ సేవల సంస్థ PwC ప్రతినిధి ఒకరు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఔషధాల ధరలు తగ్గిస్తామని చెప్పిన ట్రంప్ ఇప్పుడు ఏకంగా భారీగా సుంకాలు విధించాలని ఆలోచన చేయడాన్ని అయితే తప్పుపట్టారు. అమెరికా ప్రజలకు భరోసా ఇచ్చి అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారని, సుంకాలు విధించినట్లయితే అమెరికాలో మందుల ధరలన్నీ భారీగా పెరిగిపోతాయన్నారు. అలాగే మందుల కొరత ఏర్పడి ఇబ్బందులు కూడా కలగవచ్చంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సుంకాల కారణంగా ఆరోగ్య బీమా ప్రీమియం కూడా పెరిగిపోతుందని ఫైనాన్షియల్ సర్వీస్ సంస్థ ING కూడా పేర్కొంది. మరి ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది అయితే చూడాల్సి ఉంది.